ఈ రోజే పాల్గుణ శనివారం ఆ వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన రోజు. ఈ రోజు ఎవరైతే ఈ పవిత్ర కథను వింటారో వారి యొక్క తెలిసి తెలియక చేసిన పాపాలను అన్నీ కాలి బూడిదైపోతాయి. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను ఈ రోజు వింటారు. మరి ఈ రోజు ఏ కథను వింటే మన ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయో, ఆ venkateswara swami దివ్య ఆశీస్సులు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం భక్తులు తమ తమ ఇష్టదైవాల మీద ఎంతగా తమ భక్తిని చాటుకున్నారంటే సాక్షాత్తు దేవుళ్లే స్వయంగా భూమికి దిగివచ్చి వారి కోరికలు నెరవేర్చేవారు. అలా తన భక్తితో వెంకటేశ్వర స్వామిని మెప్పించిన అపర భక్తుడు బావాజీ. ఆయనతో కలిసి పాచికలు ఆడాడు. తిరుమలలోని మాడవీ వీధుల్లోని ప్రధాన గోపురానికి కుడివైపు ఉన్న మఠం బాబాజీదే. ఆ మఠంపై శ్రీ వెంకటేశ్వరుడు తన భక్తుడు బాబాజీతో పాచికలాడుతున్న దృశ్యం ఉంటుంది. ఈ మఠాన్ని హాదిరాం మఠం అంటారు. కొన్ని వందల ఏళ్ల క్రితం బాబాజీ తీర్థయాత్రలు చేస్తూ ఉత్తరాది నుండి తిరుమలకు చేరుకున్నాడు. అక్కడ శ్రీ వెంకటేశ్వరుని దివ్య మంగళ విగ్రహాన్ని చూసిన ఆయన మనసు అక్కడే లగ్నమైపోయింది. తోటి యాత్రికులంతా వెళ్లిపోయినా ఆయన తిరుమలలోనే ఉండి నిత్యం వెంకటేశ్వరుని దర్శించుకునేవారు. ఆలయంలో గంటల తరబడి బాబాజీ నిలబడి ఉండటం అర్చకులకు కడుపుమంటగా మారింది. అలాంటి వ్యక్తి నిరంతరం గుడిలో ఉండటాన్ని అనుమానాస్పదంగా భావించారు. అర్చకులు ఆయనను బయటకు గెంటివేశారు. ఇకపై ఆలయంలోకి రాకూడదంటూ కట్టడి చేశారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన ఆయన శ్రీనివాసుని దర్శన భాగ్యం కోసం చిన్న పిల్లవాడిలా విలపించాడు. రాత్రింబవళ్లు కన్నీరు మున్నీర అయ్యాడు. అప్పుడు అతనిని ఓదార్చేందుకు సాక్షాత్తు శ్రీనివాసుడే దిగి రాక తప్పలేదు. ఇక వెంటనే బావాజీ ముందు శ్రీ venkateswara swami ప్రత్యక్షమయ్యాడు. ఇక బావాజీ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎంతో సంతోషించాడు. బావాజీతో ఆ శ్రీనివాసుడు ఇలా అన్నాడు, నిన్ను నా సన్నిధికి రానివ్వకపోతే ఏమి? నేను రోజూ నీతో సమయం గడిపేందుకు వస్తుంటానని బావాజీకి అభయం ఇచ్చాడు. అలా నిత్యం రాత్రిపూట పవలింపు సేవ ముగిసిన తర్వాత ఆలయం ఎదురుగా ఉన్న బావాజీ మఠానికి చేరుకునేవాడు. అక్కడ శ్రీనివాసుడు, బావాజీ వారిద్దరూ పొద్దు పొడిచే వరకు కబుర్లతో కాలం గడిపేవారు. కొన్నిసార్లు కాలక్షేపం కోసం పాచికలు ఆడుకునేవారు. అలా సరదాగా గడుపుతున్న తరుణంలో ఓ పరిణామం చోటు చేసుకుంది. అలా ఒకసారి బాబాజీతో స్వామివారు పాచికలాడుతూ కాలాన్ని గమనించలేదు. సుప్రభాత వేళ సమీపించింది. జగన్నాథుడికి మేల్కొలుపు పాడేందుకు అర్చకులు ఆలయాన్ని సమీపించసాగారు. ఆ తప్పులను విన్న వెంకటేశ్వరుడు వెంటనే లేచి అక్కడి నుండి ఆలయం లోపలికి వెళ్ళిపోయాడు. ఆ హడావుడిలో ఆయన కంఠాభరణం ఒకటి మర్చిపోవడంతో అది బావాజీ మఠంలోనే ఉండిపోయింది.
ఆ ఉదయం మూల విరాట్ని అలంకరిస్తున్న అర్చకులు ఆయన ఒంటి మీద అతి విలువైన కంఠాభరణం మాయమవ్వటం గమనించారు. అదే సమయంలో తన మఠంలో ఉండిపోయిన కంఠాభరణాన్ని తిరిగి ఇచ్చేందుకు బాబాజీ ఆలయం లోపలికి ప్రవేశించగా అతని చేతిలో ఉన్న ఆభరణాన్ని చూడగానే అర్చకులు మరేమీ ఆలోచించకుండా దాన్ని లాక్కుని ఆయనను దూషిస్తూ స్థానిక నవాబు దగ్గరకు తీసుకుపోయారు. ఆ ఆభరణాన్ని ఎందుకు, ఎలా దొంగిలించావని ప్రశ్నించగా తానేమీ దాన్ని దొంగిలించలేదని బాబాజీ పేర్కొన్నాడు. సాక్షాత్తు శ్రీనివాసుడే తనతో రాత్రంతా పాచకులు ఆడాడని, అర్చకులు రావటంతో హడావిడిగా ఆలయంలోకి వచ్చేయటంతో తన కంఠాభరణాన్ని తన మఠంలోనే మర్చిపోయాడని వివరించాడు. కాని ఎవరూ అది నమ్మలేదు. బాబాజీని కారాగారంలో పడేశారు. నిజంగానే ఆ శ్రీనివాసుడు ప్రతి రాత్రి నీకోసం వచ్చిన మాట నిజమే అయితే నీకు ఒక పరీక్ష పెడుతున్నా. ఈ కారాగారం నిండా బండెడు చెరుకు గడలు వేస్తా. ఉదయం సూర్యుడు పొడిచే వేళకి అవన్నీ పొడి పొడిగా మారిపోవాలి అని నవాబు అతనికి పరీక్ష పెడతాడు. ఆ రోజు అర్ధరాత్రి బాబాజీని బంధించిన గది నుండి ఏనుగు గేంకారాలు వినిపించాయి. అదేమిటా అని లోపలికి తొంగిచూసిన సైనికుల ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. ఆ గదిలో నామాలు ధరించిన ఒక ఏనుగు బండెడు చెరుకు గడలను సునాయాసంగా పిప్పి పిప్పి చేయసాగింది. మూసిన తలుపులు మూసినట్లే ఉన్నాయి. ఎక్కడి కావలి వాళ్ళు అక్కడే ఉన్నారు. అయినా ఒక ఏనుగు లోపలికి ఎలా చక్కగా ప్రవేశించగలిగింది? ఆ కార్యక్రమం జరుగుతున్నంత వరకు బావాజీ గోవిందనామ స్మరణ చేస్తూనే ఉన్నాడు. అప్పటి నుండి ఆయనకు హాదిరాం బావాజీ అన్న పేరు స్థిరపడిపోయింది. హాదిరాం భక్తిని స్వయంగా చూసిన నవాబు ఆయనను ఆలయ అధికారిగా నియమించారు. అత్యంత పవిత్రమైన ఈ రోజు ఈ కథను ఎవరైతే వింటారో అలాంటి వారి పాపాలన్నీ ఖాళీ బూడిదైపోతాయి.